ఎంపీ అంటే ఎలా ఉంటారో, ఎలా ఉండాలో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసిన తర్వాత నిజంగా మనకి ఇటువంటి ఎంపీలు కావాలి అని కోరిక వస్తాం. ఈరోజు ఒక మంచి మనిషి, మనసున్న మనిషి, రాజకీయాలు రాకముందు కానీ వీపీఆర్ గారు ఏ పని పేదవాళ్ళకి అవసరం వస్తే నేనున్నాను అని సహాయం చేశాను. ఈరోజు మన జిల్లా మొత్తం మంచి నీళ్ళ సమస్య ఉంది, ఫ్లోరైడ్ సమస్య ఉంది. దాదాపు రెండు వందల యాభై ప్లాంట్స్, వాటర్ ప్లాంట్స్ తన సొంత నిధులతో పెట్టారు, గవర్నమెంట్ గ్రాంట్స్ కాదు. పేద పిల్లలు చదువుకోవాలి, మంచి చదువు ఇవ్వాలి అని చెప్పి వీపీఆర్ ఫౌండేషన్ నుంచి స్కూల్ పెట్టి నడుపుతా ఉన్నా. అంతా ఫ్రీ, యూనిఫామ్స్ కాడి నుంచి, పుస్తకాల కాడి నుంచి, భోజనం కాడి నుంచి మొత్తం free. High education, high standards education. రోజు చాలా మందిని చూసాం, ఎన్నికల ముందు ఏదో నాలుగు మంచి పనులు చేసినట్టు చూపిస్తా. అలా కాదు, రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాలకు ముందున్నా, రేపు ఒకవేళ రాజకీయాలు వద్దనుకున్నా వీపీఆర్ గారి ప్రజలకి చేసే దానం సహాయం ఎప్పుడు మానవని గారు మీ అందరికీ మనవి చేస్తున్నాం. రాజకీయాలకి దీనికి సంబంధం లేని పని చేస్తుంది. మీ కళ్ళే కాదు, ఈ జిల్లా మొత్తంలో ఇప్పుడు ఇది మూడో నియోజకవర్గం. ఇప్పటికే దాదాపు ఐదు వందల ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదు వందల పైన ఇంకా ఎంతమంది ఉంటే అంతమందిని ఎవరో చెప్తే రాసి ఇచ్చేయడం కాదు, స్వయాన మనుషులు పెట్టి ఎక్కడెక్కడున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళకి అవసరం ఉందా లేదా తెలుసుకొని వాళ్ళందరినీ కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు నూట యాభై మందికి ఇవ్వాలంటే ఎవరైనా నమోదు కాని వాళ్ళు లేదా మనం రికగ్నైజ్ చేయని వాళ్ళు సడన్ గా ఊర్లో లేకుండా ఈ రోజు వచ్చి మేము కానీ మాకు కానీ కావాలంటే అటువంటి వాళ్ళ కోసం కానీ పది శాతం ఎక్కువ సైకిల్ తీసుకొచ్చి పెట్టు, ఎక్కడ కానీ వెనక్కి వెళ్ళకూడదని. రోజు మీ అందరికీ కోరేది ఒకటే, ఇటువంటి మంచి మనుషులు మనకు కావాలి, ఇటువంటి మంచి నాయకులు మనకు కావాలి. ఆ భగవంతుడు వీపీఆర్ గారికి చల్లగా చూడాలని మీ అందరూ ప్రార్థించాలని నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నేను ఇక్కడ ఎమ్మెల్యే గారు గారిని పిలిచారు. నాకు రావడం నాకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది.